రోజు గుంతల రోడ్ల మీద పోకుంటా నడుములు ఇరగొట్టుకుంటా దిక్కుమాల రోడ్లను ఎన్నడు రిపేర్ చేయించి కాల పెడతారా అని తిట్టుకుంటా పోతుంటాం, అవునా కదా? ఇక ఆ ఏరియాలో ఉండే లీడర్లు ఆఫీసర్లు కూడా అదే గుంతల రోడ్ల మీద అటు ఇటు పోతుంటారు. కానీ వాళ్ళు కూడా ఏం పట్టనట్టుంటారు. పోయి పబ్లిక్ ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే ఎవరికి లేని బాధ నీకే అవుతుందా అని చెప్పి దెప్పి పొడుస్తుంటారు. అందుకే ఇవన్నీ చూసి ఓ ఆటో డ్రైవర్ అన్న ఏం చేసిండో చూడురిగా. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఏహే వాళ్ళే వచ్చి చేయాలి వీళ్ళే వచ్చి చేయాలని మందిని తిట్టుకోకుండా చక్కగా పోయి రోడ్డు మీద అడ్డంగా ఉన్న పెద్ద పెద్ద గుంతలను ఇట్లా ఇటుక పిల్లలు మట్టి తెచ్చి మంచిగా ఊడ్చుకొచ్చిండు కాక. కామారెడ్డి టౌన్లో అశోక్ నగర్ కాలనీ నుంచి కలెక్టర్ ఆఫీసు పోయే రూట్లో ఈ వానలతోటి రోడ్డు అంతా పొక్కలు పడ్డాయి. ఇక మున్సిపాలిటీ వాళ్ళ కండ్లకేమై కానరానంత చిన్న శీద్రాలు లెక్క అనిపించినట్టున్నాయి. అందుకేనేమో చినిగిన బొంతకు అతుకులేసే మందవన్న సగపెట్టే పని చేయలేదు. ఇక ఆలీలకు చెప్తే వాళ్ళు వచ్చి రిపేర్లు చేయించే వరకు కలియుగమే అయిపోతుందని అనుకొని చక్కగా ఆటోలో ఈ కాకనే ఇటుక పిల్లలు ఇంత మట్టి తీసుకొని వచ్చి రోడ్డు మీద పొక్కలు గుడిపేసిండు. ఇట్లా లీడర్లు మున్సిపాలిటీ చేయని పని ఓ మామూలు ఆటో డ్రైవర్ చేసే వరకు అట్లకెళ్ళి పోయేటోళ్ళు ఎవరో వీడియో తీసి నెట్లకెక్కిస్తే మున్సిపాలిటీ వాళ్ళకి సొట్లు పెట్టుకుంటా కాక గ్రేట్ అనుకుంటా పుట్లకు పుట్లు కామెంట్లు పెడుతురు. ఇక ఈ వార్త చూసన్నా కదులుతారో అలవాటైన తీరా దులుపుకొనే పోతారో చూడాలి మరిగా.